రష్యాకు చెందిన వెయ్యి చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని ఉక్రెయిన్ ఆక్రమించడం రెండేళ్లకు పైగా సాగుతున్న యుద్ధంలో పుతిన్కు తగిలిన అతిపెద్ద ఎదురుదెబ్బగా రక్షణ రంగ నిపుణులు భావిస్తున్నారు. ఇరవై ఎనిమిది రష్యా గ్రామాలు ఉక్రెయిన్ నియంత్రణలోకి రాగా లక్షా ఇరవై ఒక్క వేల ప్రజలను మాస్కో సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సిన పరిస్థితి తలెత్తింది. అంతకంతకు చొచ్చుకొస్తున్న ఉక్రెయిన్ బలగాలను నిలువరించేందుకు కస్క్ ప్రాంతానికి రష్యా అదనపు బలగాలను తరలిస్తోంది.
ఉక్రెయిన్తో రెండేళ్లకు పైగా సాగుతున్న యుద్ధంలో రష్యాకు భారీ ఎదురుదెబ్బ తగిలింది. వారం క్రితం ఆకస్మిక దాడి చేసి రష్యాలోని కస్క్ ప్రాంతంలోకి ప్రవేశించిన ఉక్రెయిన్ బలగాలు దాదాపు వెయ్యి చదరపు కిలోమీటర్ల మేర భూభాగం తమ నియంత్రణలోకి వచ్చినట్లు ప్రకటించడం పుతిన్ను తీవ్రంగా కలవరపెడుతోంది. ఉక్రెయిన్ సైన్యం చొరబాట్ల కారణంగా ఇప్పటికే లక్షా ఇరవై ఒక్క వేల మందికి పైగా ప్రజలను రష్యా సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సి వచ్చింది. మాస్కోకు ఇది ఊహించని పరిణామమే. ఉక్రెయిన్లోని డాన్బాస్లో మాస్కో సేనలను నిలువరించేందుకు చేసిన ప్రయత్నంగానే కీవ్ బలగాల చొరబాటని రష్యా అధ్యక్షుడు పుతిన్ పేర్కొన్నారు. ఈ ప్రాంతంలో ఉక్రెయిన్ సేనలతో సాగుతున్న భీకర పోరులో మాస్కో విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. గత మంగళవారం కస్క్ ప్రాంతంలోకి ఉక్రెయిన్ బలగాలు అనేక దిశల్లో దూసుకొచ్చాయి. దాదాపు ముప్పై కిలోమీటర్ల మేర రష్యా భూభాగంలోకి చొచ్చుకుని వెళ్లాయి. ఇరవై ఎనిమిది గ్రామాలు ఉక్రెయిన్ బలగాల ఆధీనంలోకొచ్చాయి. పశ్చిమ దేశాలు సరఫరా చేసిన ఆయుధాలతో దాదాపు పదివేలకు పైగా ఉక్రెయిన్ బలగాలు రష్యాలోకి చొరబడినట్లు అంచనా వేస్తున్నారు. వీరిని నిలువరించడం సరిహద్దుల్లో ఉన్న రష్యా బలగాలకు సాధ్యం కాలేదు. ఎక్కువ మంది రష్యా సైనికులు ఉక్రెయిన్ తూర్పు ప్రాంతంలోని డొనెట్స్క్ ప్రాంతంలో మోహరించున్నారు. కస్క్లో కొద్ది మంది మాత్రమే మిగిలారు. ఈ నేపథ్యంలో కస్క్ ప్రాంతానికి రష్యా అదనపు బలగాలను తరలిస్తోంది. తగినంత మంది సైనికులు లేనందున కస్క్లో చొరబడ్డ ఉక్రెయిన్ బలగాలపై దాడికి యుద్ధ విమానాలు, హెలికాప్టర్లను రష్యా ఎక్కువగా వినియోగించింది. అంతకంతకు ముందుకు చొరబడుతున్న ఉక్రెయిన్ బలగాలు ఒక రష్యా హెలికాప్టర్ను నేలకూల్చాయి. మరో హెలికాప్టర్కు నష్టం కలిగించాయి. ఇప్పుడిప్పుడే అదనపు బలగాలను రష్యా కస్క్ ప్రాంతానికి తరలిస్తున్నప్పటికీ ఉక్రెయిన్ బలగాలను తిప్పికొట్టలేకపోతోంది. రష్యా భూభాగంలోకి తమ సైన్యం చొచ్చుకుని వెళ్లినట్లు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కూడా ధృవీకరించారు. ఉక్రెయిన్ భద్రత కోసమే అలా చేశామన్నారు. ఉక్రెయిన్ చొరబాటు రెచ్చగొట్టే చర్యేనని పుతిన్ వ్యాఖ్యానించారు. జనావాస ప్రాంతాలపై ఉక్రెయిన్ సైన్యం కాల్పులకు పాల్పడుతోందని ఆరోపించారు. మాస్కో తన సైనిక లక్ష్యాలు నెరవేర్చుకుని తీరుతుందని తెలిపారు. ఇరవై ఎనిమిది రష్యా గ్రామాలు ఉక్రెయిన్ నియంత్రణలోకి వచ్చినట్లు తెలుస్తోంది. కాల్పుల్లో పన్నెండు మంది రష్యా పౌరులు మరణించగా నూట ఇరవై ఒక్క మంది గాయపడ్డారు. కస్క్ ప్రాంతంలో అత్యయిక పరిస్థితిని ఇప్పటికే రష్యా ప్రకటించింది.